హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసింది మీ వయ్యారి పిల్ల. ఇప్పుడు వచ్చేసి మనం వండుకొని ఇవండి పల్లి లడ్డు అన్నమాట. ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఇది చూడండి, పిల్లలకి రోజు ఒకటి ఇస్తే చాలన్నమాట. ఎముకలు మరియు హెల్త్కి కానీ బాగా మంచి మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇది వచ్చేసి బెల్లంతో చేస్తాం కదా, చక్కెర కాదండి, బెల్లంతో చేస్తాం కాబట్టి పిల్లలకి బ్లడ్ కానీ బాగా మంచి సర్క్యులేషన్ అవుతుందన్నమాట. పిల్లలకి రోజుకు ఒకటి ఇచ్చేయండి, వాళ్ళే మంచిగా చేతిలో పట్టుకొని బాగా మంచిగా తినేస్తూ ఉంటారనమాట. బాగా ఆడకంట పాడకంట తినేయచ్చు. మామూలుగా పొడి మాదిరిగా చేసిస్తే ఆడసల కంట ఇల్సల కంట ఉంటారనమాట. ఇలా లడ్డు మాదిరిగా లేదా ఇలా బర్ఫీ మాదిరిగా చేసి పెట్టేస్తే బాగా మంచిగా వాళ్ళే తినుకుంటుంటారనమాట. ఓకే, ఆడకంట ఆడకంట ఆడ ఈడ తిరగకంట తినేస్తారు. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం ఫస్ట్ స్క్రిప్ట్ చేయకోకుండా చూడండి. అయితే ఏది ఎలా చేసినారు, పాకం ఎలా పట్టింది అనేది క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనము గ్యాస్ అంటించుకొని దానిపైన పెనం పెట్టేసుకుందామండి. నేనైతే పెనంలో ఎంచుతాను అనమాట ఇత్తనాలు. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ దాకా ఉంటాయండి ఇత్తనాలు. నేనైతే హాఫ్ కేజీ చేస్తున్నాను. హాఫ్ కేజీ దాకా ఇత్తనాలు తీసుకొని అవి వచ్చేసి పెనంలోకి వేసుకొని బాగా మంచిగా ఏం చేసుకోవాలన్నమాట. దగ్గరే ఉండి ఏం చేసుకోండి, లేదంటే అవి వచ్చేసి మాడిపోయే అవకాశం ఉంటుంది అనమాట. ఎక్కడికి పోకండి. ఓకే, ఆడే దగ్గరే ఉండి ఏం చేసుకోండి. లైట్గా సిమ్ ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టుకొని ఏం చేసుకోండి, సరేనా? ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకున్నట్లయితే బాగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి ఆవిరంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి బాగా మంచిగా ఏగుతాయి అన్నమాట. బాగుంటుంది టేస్టు. ఓకే, మీ అందరికీ నేను ఒకటి చెప్పాలని అనుకుంటున్నానండి. నా దగ్గర అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. ఎవరన్నా జాయిన్ అయ్యే వాళ్ళైతే జాయిన్ కాండి. దీనికి వచ్చేసి ఇంట్లోనే ఉండి మామ్స్ ఉంటారు కదా, ఇంట్లోనే ఉండి పిల్లలు ఉండి ఎక్కడికి బయట పోలేకపోతున్నాము, మాకు ఏం చేయలేకపోతున్నాము, ఇంట్లో ఏదో ఒకటి జాబ్ చూసుకోవాలా అనుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకొని చేసుకోవచ్చు. వర్క్ అయితే డైలీ 2 అవర్స్ వర్క్, 2 అవర్స్ ఉంటుందండి వర్క్. మంచిగా వీడియో ఎడిటింగ్ చేసేకొస్తే చాలన్నమాట. డీటెయిల్స్ అంతా కనుక్కోవాలని అంటే నేను స్క్రీన్ పైన ఒక నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే, మరి శనక్కాయ విత్తనాలు అయితే ఏగిపోయాయండి. మరి మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందాము. ఇప్పుడు మనము హాఫ్ కేజీ వరకు బెల్లం తీసుకోవాలన్నమాట. బెల్లం హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం అంటే మీరు తీపి ఎలా తింటారో చూసి దాన్ని బట్టి తీసేసుకోండి. ఓకే, మేమైతే చిన్నపిల్లలకి కదా తీపి కొంచెం, ఇది చక్కెర అయితే కాదు, షుగర్ అయితే కాదనమాట, బెల్లం కాబట్టి ఐరన్ బాగా మంచిగా ఉంటుంది కాబట్టి నేను హాఫ్ కేజీ దాకా తీసుకున్నానండి. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట బెల్లము. ఇదిగోండి, చిన్నగా పొడి చేసి చిన్నగా కొట్టుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఒక ప్యాన్ తీసుకొని అందులోనే కొంచెం బెల్లం వేసేసుకొని హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేసేసుకున్నాను అనమాట. ఓకే, వాటర్ వేసేసుకున్నాను. ఇది వచ్చేసి బాగా మంచిగా మెల్లిగా మెల్లిగా తిప్పకంటూ ఉండండి, ఎందుకంటే ఇందులో ఇది ఎటువంటి పాకం రావాల్సిన అవసరం ఏం లేదనమాట. కొంచెం కరగబెట్టుకొని దీన్ని వచ్చేసి వడగొట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లా. ఓకే, బాగా మంచిగా కలిపేసుకుంటూ ఉండండి, కలుపుతూ ఉండండి. అయితే ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి అది మంచిగా కరుగుతుంది అనమాట. లేదంటే కలుపుకోకుండా ఉంటే అది ఓ పక్క కరుగుతూ ఉంటుంది, ఓ పక్క అలానే ఉంటుంది, తొందరగా కరగలేదు. అందుకని మనం దాన్ని గెరిటతో కొంచెం అట్లా ఇట్లా కలుపుకుంటుంటే అది తొందరగా కరిగే అవకాశం ఉంటుంది, ఎందుకంటే కదలాడుతూ ఉంటుంది కదా, అందుకని అనమాట. పక్కనంతా పాకం వస్తూ ఉంటుందండి, పాకం రానికోకుండా బాగా మంచిగా కలిపేసుకుంటూ ఉండండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టేసుకోండి. హైలో పెట్టేసుకుంటే ఓ పక్క కరుగుతూ ఉంటుంది, ఓ పక్క పాకం వస్తూ ఉంటుంది అన్నమాట. అట్లయితే ఇబ్బంది అయిపోతుంది. అందుకని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని బాగా మంచిగా అంతా బెల్లం అంతా కరిగేటట్ల కలిపేసుకోండి. ఓకే, చూడండి ఇదైతే ఓ పక్క కరుగుతూ ఉంటుంది అనమాట. దీనికైతే పాకం రాని వాళ్ళు కానీ ఇంట్లోనే చేసేసుకోవచ్చు, ఎందుకంటే నేను చూపిస్తానండి ఇప్పుడు పాకం ఎలా రావాలో. ఓకే, పాకం ఎలా రావాలో చూపిస్తాను, దాన్ని బట్టి మీరు చేసేసుకోండి. ఓకే, పిల్లలకి ఇస్తూ ఉండండి, అలానే మీరు ఒకటొకటి తినకంటూ ఉండండి. బాగా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. గర్ల్స్ ఉంటారు కదా, వాళ్ళకి పీరియడ్ ప్రాబ్లం ఏమన్నా ఉన్నా కానీ ఇలా చేసుకొని తినేయండి. బాగా మంచిగా మంత్లీ మంత్లీ పీరియడ్ ప్రాబ్లం కానీ లేకోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు అదైతే బెల్లం అయితే కరిగిపోయిందండి. మరి నెక్స్ట్ వచ్చేసి మనము ఒక గిన్నె తీసేసుకోండి. గిన్నె తీసేసుకున్నాక ఇది మనది టీ స్ట్రైనర్ ఉంటారు కదండి, టీ వడబోసేది, అది తీసుకొని ఆ పాకం అంతా కాదు బెల్లం నీళ్ళు అనమాట, అవి వేసి బాగా మంచిగా వడగొట్టేసుకోండి. అందులో ఏమన్నా రాళ్ళు నలస ఏమన్నా ఉన్నా కానీ అవి సపరేట్ అయిపోతాయి అనమాట. ఓకే, చూడండి ఎంత బాగుంది కదా, చూసే సేమ్ డిట్టు డిట్టు తేనె మాదిరిగానే ఉంది కదా, ఆ తేనె బెల్లమా అన్నట్లుంది, చూస్తేనే తేనేమో అని అనుకుంటారు కదా, అట్లుందనమాట బెల్లం పాకము. చూడండి ఇప్పుడైతే మనం దీన్ని పక్కకు తీసేసుకుందాము. ఓకే, పక్కన పెట్టేసి మరి వేరే కళాయి పెట్టుకొని స్టవ్ ముట్టించేసి అది కొంచెం హీట్ అయిన తర్వాత మనము అంతకుముందు తీసి పెట్టినాం కదా బెల్లం పాకము. ఓకే అండి, బెల్లం పాకం తీసి పెట్టినాం కదా, ఆ బెల్లం పాకము అందులోకి వేసేసి ఇది ఇప్పుడు ఇది అసలు సిసలైనది అనమాట. ఇప్పుడు మనకు పాకం రావాల్సిండేదంటే ఇదే అనమాట. ఇది మంచిగా పాకం రావాలండి, బాగా మంచిగా దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండండి. ఓకే, లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది అనమాట, పాకం సరిగా రాదు, సరేనా.
మనం దగ్గరే ఉండి కలిపేసుకుంటే సరిపోతుంది. అంటే ఎటువంటి ప్రాబ్లం లేకోకుండా రాలేదు అనేది అట్లా వండుకోకుండా బాగా మంచిగా చేసేసుకోవచ్చు అనమాట. దీన్ని వచ్చేసి బాగా మంచిగా దగ్గరే ఉండి జాగ్రత్తగా చేసుకోండి, లేదంటే చేయి మీద పడి బొబ్బులు పోయే అవకాశం ఉంటుందన్నమాట. నేను ఏమోలే అని అనుకుంటండి చేసినానా, నాకైతే బొబ్బు పోయింది. అది ఆ రోజు తెలియలేదు, ఆ రోజు మంట అయ్యింది, కొంచెం కాలిందిలే అని అనుకున్నాను. కానీ మరుసటి రోజుకి అది బొబ్బు వచ్చేసరికి వామ్మో దేవుడా ఇలాగానే ఉంటుందా అని అనుకున్నాను అనమాట. అప్పటి నుండి తెలిసింది దీంతో కొంచెం జాగ్రత్తగా ఉండాలా అని చెప్పి. చూడండి, దగ్గరే ఉండి పాకం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటా పైనుంచి పైన అయితే పాకం వస్తూ ఉంటుందండి. పైనుంచి అట్లా పైనుంచి నిదానంగా అట్లా అంతా తీసేసుకొని మధ్యలో కలుపుకుంటుండండి. ఓకే, పాకం వచ్చేస్తూ ఉంటుంది. పాకం వచ్చిందో లేదో మీరు అప్పుడప్పుడు గిన్నెలోకి వేసుకొని చెక్ చేస్తూ ఉండండి. గిన్నెలోకి వేసి గిన్నెలో నీళ్ళు వేసుకొని అందులో వాటర్ వేసుకొని అందులో కొంచెం పాకం వేసి చూస్తూ ఉండండి. ఉండ పాకం రావాలన్నమాట, ఉండ పాకము. ఓకే, ఉండ రావాల. నీళ్ళకి ఈ బెల్లం పాకం వేసి చేత్తో చేస్తే అది కొంచెం మెత్త పాకం వస్తుంది కదా, ఉండకట్టి బాగా మెత్తగా ఉండాలన్నమాట. అట్లా రావాల పాకము. నేనైతే ఇప్పుడు అట్లా చూపిలేదండి, ఇదిగో ఇట్లా గెరిటతో చూపిస్తాను అనమాట. చూడండి, నిదానంగా డ్రాప్ డ్రాప్ పడుతుంది కదా. ఓకే అండి, ఇప్పుడు మనకి దగ్గర పాకము దగ్గరకు వచ్చేసింది అనమాట. చూడండి, అట్లా డ్రాప్ డ్రాప్ పడుతుంది కదా, నిదానంగా అట్లా నిదానంగా డ్రాప్ డ్రాప్ రావాలన్నమాట. ఇది వచ్చేసి మనము ముందుగానే చేసి పెట్టుకున్నాం కదా శనక్కాయల పొడి అండి. పొట్టు తీసేసి బాగా మంచిగా దాన్ని కొంచెం మంచిగా పొట్టు తీసేసి దాన్ని వచ్చేసి మిక్సీలో వేసి పల్స్ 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 ఇచ్చి మిక్సీ పట్టేసుకోండి. అంత మెత్త పొడి ఏం చేసుకోవద్దు, అక్కడక్కడ పల్స్ ఇచ్చి మంచిగా మిక్సీ పట్టేసుకోండి. ఇందులో వచ్చేసి నేను కొంచెము కొబ్బరి పొడి కానీ వాడినాను అనమాట. కొబ్బరిను మరి పల్లీలు రెండు వాడినాను అనమాట. ఓకే, చూడండి, ఇట్లా బాగా మంచిగా కలిపేసుకుంటూ ఉండండి. ఫ్లేమ్ కింద ఆఫ్ చేసేయండి. ఓకే, కింద మంట ఆఫ్ చేసేసి వాడేసుకోండి. చూడండి, ఇట్లా బాగా అది గడ్డ కట్టుకోకుండా బాగా మంచిగా కలిపేసుకోండి, లేదంటే ఉండలు కట్టుకుపోతాయి అనమాట. ఒక పక్క ఉండలు కడితే బాగుండవు కదా, కొన్ని లడ్డూలు కట్టుకునేకి రావు, అవి మంటూ ఉంటుంది, ఇది మంటూ ఉంటుంది, సరిగా రాదనమాట. అందుకని మరసానంగా జాగ్రత్తగా కలిపేసుకోండి. మనం ఇలా కలుపుతూ ఉండంగానే పక్కకి అండి ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొంచెం నూనె అన్న నెయ్యి అన్న రాసి ప్లేట్ రెడీగా పక్కన పెట్టుకొని ఉండండి. ఓకే, ఆ ప్లేట్ పెట్టేసుకొని దాంట్లోకి ఇప్పుడు మనము చేసి పెట్టుకున్నాం కదా మిశ్రమము, పాకం మిశ్రమము. ఆ మిశ్రమం దాంట్లోకి వేసి ఇదిగో ఇట్లా వత్తేసుకోండి. ఓకే, వత్తేసుకొని బాగా మంచిగా బర్ఫీ మాదిరిగా కట్ చేసుకోవచ్చు. లేదంటే దీన్ని పక్కన పెట్టేసి మనము ఉండల మాదిరిగా కట్టుకోవచ్చు అనమాట. లడ్డూల మాదిరిగా కట్టుకోవచ్చు. ఏ విధంగా అయినా కట్ చేసేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం అనమాట. మీకు ఎలా ఓపిక ఉంటే అట్లా చేసేసుకోండి. ఓకే, చూడండి అది చల్లగా అయ్యే కొద్దీ గట్టి పడిపోతుంది అనమాట. దాన్ని పక్కకు తీసుకొని వచ్చుకొని కొంచెము చల్లగా అయిన తర్వాత, అంటే మనం చేత్తో తాకగలిగే వేడి ఉంటే సరిపోతుందండి. తీసుకొని వచ్చుకొని ఇదిగో ఇలా ఉండలు కట్టేసుకోండి. ఓకే, లడ్డూల మాదిరిగా చుట్టేసుకోండి, జాగ్రత్తగా చుట్టేసుకోండి, కాలుతూ ఉంటుంది అనమాట. మనం చేత్తో తాకగలిగే వేడి ఉంటే మాత్రమే దాన్ని తీసుకొని ఇట్లా ఉండలు కట్టేసుకోండి. లేదంటే అది కొంచెం కాలుతూ ఉంటుంది కదా, ప్లేట్లోకి వేసేసుకొని బాగా మంచిగా చపాతీ కట్టితో తీసేసుకొని చపాతీ కట్టితో బాగా మంచిగా ఒత్తేసుకొని కట్ చేసేసుకున్నా సరిపోతుంది. ఓకే, చూడండి ఇట్లా మంచిగా లడ్డూలు కట్టేసుకోండి. నేను ఒక పక్క లడ్డూలు కడతా ఉంటే నా కొడుకు పక్కన వండుకొని ఓ పక్క పగలు కొడతా, ఓ పక్క తినకంట, ఓ పక్క సల్లగంట ఉన్నాడనమాట. ఈ పిల్లలు ఉంటే ఏమీ చేయలేమండి, ఏది పని సాగనీరు అనమాట. అదిగో వచ్చినాడు చూడండి, చూడు తీసుకునే ప్లేటు కాలుతాదిరా కాలుతాదిరా వద్దురా అన్నా కానీ మాట వినట్లేదు వాడు. చూసుకోండి, ఫస్ట్ చేసిన లడ్డు అనమాట, వానికే సరిపోయింది అది. మనం ఎన్నైనా కానీ అని ఇంట్లో పిల్లలు ఉంటేనే అండి బాగా మంచిగా పొద్దుపోయేది కానీ అరిపించేది కానీ వాళ్ళు ఉంటేనే, సన్న పిల్లలు ఉంటేనే, వాళ్ళు లేకోకుంటే ఎట్లా ఉంటుంది ఇల్లంతా. చూడండి ఇట్లా నీట్గా నిదానంగా జాగ్రత్తగా కట్టేసుకోండి ఉండలు. మంచిగా లైట్గా వేడి ఉంటుంది కదా, అప్పుడు కట్టేసుకోండి సరిపోతుంది. లేదంటే చేతులు బొబ్బులు పోతాయన్నమాట. చేతులకి బొబ్బులు పోకోకుండా మరసానం కట్టేసుకోండి సరిపోతుంది. ఇలాంటి పిండి వంటలు చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. చూడండి చెయ్యి అంతా ఎట్లా ఎర్రగా అయిపోయిందో. వీలైతే మీతో ఉంటే చేతికి గ్లౌజులు కానీ వేసేసుకోండి, అంత వేడి తగలదనమాట. నాతో లేదు కాబట్టి తప్పని పరిస్థితిలో ఇట్లా చేస్తున్నాను. పిండి వంటలు చేసే కన్నీ బాగుంటాయండి, తినే కన్నీ బాగుంటాయి. కానీ అవి చేసేటప్పుడు ఉంటాయి చూడు తిప్పలు, అబ్బబ్బబ్బా వద్దులేండి. చూడండి ఎట్లా పగలగొట్టినాడు అన్నీ. ఓ పక్క చేసుకుంటూ పోతా అంటే ఓ పక్క పగలగొంట పోతున్నాడు. చూడండి నాకు ఈ మొత్తము హాఫ్ కేజీకి కలిపి ఇన్ని లడ్డూలు వచ్చినాయన్నమాట. లడ్డూలను మరి నేను ఇట్లా బర్ఫీలు కానీ చేసుకున్నాను. ఓ పక్క చేసుకుంటూ పోతా అంటే ఓ పక్క వాడు పగలగొట్టుకుంటూ పోతున్నాడు. ఇట్లా అయ్యే కాతి అని చెప్పి దాన్ని కొంచెము పాకం ఎక్కువ అయింటే పాకం పక్కన తీసి పెట్టేసుకో ఇంటినే దాన్ని అందులోకి వేసి కొంచెము హీట్ చేసి ఇట్లా బర్ఫీ మాదిరిగా చేసేసుకున్నాను అనమాట. Thank for watching. మన వీడియో ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం అస్సలు మిస్ కాకోకుండా చూడండి. ఓకే.